మీ ఎంటైర్ కెరీర్లో సార్ మీకు గుర్తుండిపోయే కాంప్లిమెంట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మీ పని వాళ్ళ నుంచి కానీ మీ పేషెంట్స్ దగ్గర నుంచి కానీ బాగా ఆనందపడ్డ సిచ్యువేషన్ ఏదైనా?
<laughs> అంటే చాలా ఉంటాయి. రీసెంట్గా అయితే చాలా ఉంటాయి యాక్చువల్గా. ఎందుకంటే డాక్టర్స్ మందరూ మీ గవర్నమెంట్ డాక్టర్స్ మీ కదా, చాలా వచ్చే వాళ్ళందరూ చాలా సహృదయ కలిగి సహృదయతతో ఉంటారు వాళ్ళు. ప్లస్ వాళ్ళు వాళ్ళ యొక్క అభినందన చాలా స్పష్టంగా ఉంటుంది. వాళ్ళ అభినందనలో ఆత్మీయతతో కాకుండా ఒక నిజాయితీ ఉంటుంది. ప్లస్ వాళ్ళది ఏదో అంటుంటారు కదా, ఒక ఆచ్ఛాదన లేని ఆచ్ఛాదన లేని అభినందన అంటారు. అంటే ఎటువంటి ఒక నేకెడ్గా ఉన్నటువంటిది అన్నట్టు, స్పష్టంగా క్లియర్గా ఉంటుంది అన్నట్టు. అటువంటి అభినందనలే ఉంటాయి ఎక్కువ వాళ్ళందరివి కూడా. నిత్యకృత్యంగా నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ అనేది. కానీ ఈ మధ్య ఒక డాక్టర్ గారి మదర్, అంటే డాక్టర్ కూడా నా పేషెంటే,
ఓకే.
ఇన్సిడెంటల్లీ బహుశా ఈరోజు తనకి డెలివరీ కావచ్చు. కిడ్నీ జబ్బుతో వచ్చి కిడ్నీ జబ్బుతో చాలా కష్టపడి చాలా ఏళ్ళుగా పెళ్లి చేసుకొని పిల్లలు డెలివరీ అవుతున్నటువంటి అమ్మాయి, వాళ్ళ మదర్ మొన్న రాసినప్పుడు అన్నట్టు. అంటే ఆ డాక్టర్ అందరూ వేరే స్పెషాలిటీ డాక్టర్ అందరూ ఫలానా ఫలానా ఇది వాళ్ళ స్పెషాలిటీ ఆధారంగా చూసేసి ఈమెకు అది కాదు ఇది కాదు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అలా చెప్పినప్పుడల్లా మీకు మీరు రాయగానే అదేం కాదు వదిలేసేయండి అని చెప్పారు. ఇప్పుడు లాగి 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 డెలివరీ దాకా వచ్చేసాము. వాళ్ళందరూ కాదు కాదు కూడదన్నది ఇంత సులభంగా చేశారు. అసలు మీరే అన్ని స్పెషాలిటీ డాక్టర్లు మీరే అయితే బాగుండేది కదా, అన్నీ మీరే చదువుకుంటే బాగుండేది కదా, మాకు ఎంత ఎంత సులభంగా ఉండేది మాకు అని చెప్పినప్పుడు, అంటే వాళ్ళ తల్లి ప్రేమ అలాంటిది. So I was really touched.
అవును
నేను నాకు అసలు ఒక క్షణం అంటే ఆమె అభిప్రాయ అభిమానానికి నా కళ్ళలో ఒక్కసారి నీళ్ళు తిరిగాయి. ఇలాంటివి అయితే చాలా చాలా ఉంటాయి కోకల్లో. ఇది ఈ మధ్య జరిగింది కాబట్టి నాకు గుర్తుంది. అండ్ పేషెంట్స్ అందరూ చాలా బాగా ఉంటారు. అది అంటే మనుషులు నిజమైన మనుషులు చాలామంది ఉంటారు యాక్చువల్గా. అది మన మనకు అలా అనిపించదు. సమాజంలో మనం చూసి ఈ నేరాలు ఘోరాలు చూస్తేనో పేపర్లు చూస్తేనో వాళ్ళని వీళ్ళు చంపారు, వాళ్ళని వాళ్ళని తిట్టారు అలా అనుకుంటున్నప్పుడు మనుషులు ఏంటి సమాజం ఏంటి ఇంత చెడ్డగా ఉంది అనిపిస్తుంది.
అవును అవును
కానీ సమాజం ఆసుపత్రుల్లో భిన్నంగా ఉంటుంది.
అవును
ఆసుపత్రుల్లో వాళ్ళ కష్ట నిజమైన మనుషులు ఉంటారు అక్కడంతా కూడా. ఎందుకంటే కష్టాల్లో ఉంటారు కదా, కష్టాల్లో మనుషులు చాలా సహజంగా మంచిగా బిహేవ్ చేస్తారు.
అవును
ఎవరైనా పేషెంట్ వాళ్ళ అటెండెంట్స్ మా డాక్టర్లతో కోపంగా ఉన్నారు, వాళ్ళు గొడవ పెట్టుకున్నారు, కొట్టారు, తిట్టారు, రూడ్గా బిహేవ్ చేశారు అన్నప్పుడు నాకు ఆశ్చర్యం అవుతుంది. అతను అతను ఎందుకో తన మనస్తత్వాన్ని గేట్ అవతల వదిలిపెట్టేసి రావాలి ఆసుపత్రిలోకి. ఒక సహజమైన నిజాయితీ గల మనిషిలా వచ్చేస్తే ఆసుపత్రిలో, ఏ ఆసుపత్రిలోనైనా, అది అది ప్రభుత్వమా ప్రైవేటా కార్పొరేటా అని కాదు, ఎక్కడైనా చిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ అయినా కావచ్చు, అత్యంత పెద్ద ఒక పెద్ద మెడికల్ టీచింగ్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, ఎక్కడైనా కూడా సహజంగా ఉండి మీ నిజాయితీగా వెళ్తున్నప్పుడు అక్కడ మంచి ట్రీట్మెంట్ తప్పకుండా దొరుకుతుంది. అందుకే ఆసుపత్రిలోకి రాగానే ప్రతి మనిషి నిజంగా మనిషి అవుతాడు. సో అక్కడ అయ్యేసరికల్లా ఇంక వాడికి వేరే భేషజాలు అంటూ ఏర్పడకూడదు ఎప్పుడైనా కూడా. ఎవరైతే మేము చాలా గొప్పవాడిని, నేను పైనుంచి ఊడిపడ్డాను, నేను చాలా ప్రత్యేకంగా నన్ను చూడాలి అని అనుకుంటారు కదా, నిజానికి వాళ్ళకి అంత గొప్పగా ట్రీట్మెంట్ దొరకదు. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు అనుకునేవాడిని, వీవీఐపీస్ వస్తారు కదా, సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ వస్తున్నప్పుడు వాళ్ళకేంటో నిజమైన ట్రీట్మెంట్ కొన్నిసార్లు దొర దొరకదు అనిపిస్తుంది.
అవును
అలాంటి వాళ్ళు అమెరికాకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే వేరే చోటుకి వెళ్తే వాళ్ళు చాలా సాధారణ ప్రజలు అవుతారు. ఇప్పటికీ చూడండి, మన సెలబ్రిటీస్ ఎవరన్నా ఉన్నారు, వాళ్ళు మన ఇండియాలో ట్రీట్మెంట్ తీసుకోరు.
అవును.
ఆ పేషెంట్స్ కొందరు మామూలు యంగ్ పిల్లలు వాడు అడుగుతూ చూసారు, వాళ్ళు బాగా డబ్బు ఉంది, వాళ్ళు అక్కడక్కడ దేశాలకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారు అలా ఇలా అంటే నన్ను అది చాలా మంచిదైంది అంటాను. అంటే ఎందుకంటే అది వాళ్ళ అది అది ఇన్ఫాక్ట్ వాళ్ళు అక్కడ పోవడమే చాలా మంచిదైంది. ఇక్కడ ఉంటే వాళ్ళకి వాళ్ళ యొక్క స్టేచర్ ఆధారంగా వాళ్ళకి నిజమైన నిజాయితీ కలిగినటువంటి చికిత్స వాళ్ళకి అందదు.
అవును.
సో వాళ్ళు వేరే దేశంకి వెళ్ళాలనుకోండి, వాళ్ళు చాలా ఒక పెద్ద ఒక పెద్ద హీరో అనుకుందాం మన ఇండియాలో, కానీ వేరే దేశంకి వెళ్తే అతను సాధారణ వ్యక్తి అవుతాడు. అతను పెద్ద ఇండియాలో ఉన్నటువంటి ఒక హీరో వర్షిప్ కానీ ఒక స్టార్డమ్ కానీ అక్కడ వాళ్ళకి కనిపించదు.
అవును.
సో అతను ఒక సాధారణ పేషెంట్ లాగా చూస్తారు. ఇక్కడ ప్రతి చోట అలాగే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక పెద్ద ప్రముఖ నేత, ఇక్కడ అలా ఉండదు కదా. ఇక్కడ మనకి ఒక బయాస్ ఏర్పడుతుంది మన మా మాటలు కానీ మనం చేసే దాంట్లో కానీ, అది అక్కడైతే అలా ఉండదు. సో కాబట్టి మనం ప్రత్యేకం అనుకున్నప్పుడు మనకు చాలా కష్టం అవుతుంది. మనం ఒక సాధారణ వ్యక్తి అనుకున్నప్పుడు ఏ ఆసుపత్రిలోనా మీకు చాలా సులభంగా చికిత్స దొరుకుతుంది. అప్పుడు డాక్టర్లు అందరూ మంచిగానే కనిపిస్తారు. సో డాక్టర్లు సైన్స్ పరంగా నేను చెప్తాను, మెడికల్ వైద్యశాస్త్ర పరంగా ఎవరికి హాని చేసే అవకాశం అసలు ఉండదు, ఒకరు తక్కువ చేసే అవకాశం కూడా ఉండదు.
అవును.
అయితే డాక్టర్లు వాళ్ళ వాళ్ళ యొక్క జ్ఞానం యొక్క నేపథ్యం ఒక్కొక్కరు కొంచెం భిన్నంగా ఉంటుంది. ఒక వన్ పర్సెంటే తేడా ఉంటుంది, ఒక డాక్టర్కి ఇంకో డాక్టర్కి పెద్ద తేడా కనిపించదు. అది కూడా ఎందుకంటే ఆ విస్తృతమైనటువంటి జ్ఞానం అందరూ కలిగి ఉండడం అన్నది సాధ్యం కాదు. ప్లస్ అనుభవాన్ని అందరూ రంగరించుకొని మనసులో పెట్టుకోవడం అందరూ సాధ్యం కాదు. కొందరు ఈ కేసు కాగానే మర్చిపోతారు, లేదా కొంతమందికి తిరిగి తిరిగి వాళ్ళు రారు.
అవును.
మనం ఎప్పుడు తెలుసుకుంటాము, ఎప్పుడు నేర్చుకుంటాము, మన మన వివేకం కానీ జ్ఞానం కానీ మన అనుభవం కానీ ఎలా పెరుగుతుందనంటే దాన్ని తరచి తరచి చూసుకోవడం ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ ఫలానా వచ్చాడు, అతను తను మళ్ళీ మూడు నెలలకు వచ్చాడు, అతనికి మార్పు నేను కనిపెట్టాను. అతను రెండు మూడేళ్ల తర్వాత నా ఫాలోఅప్లో ఉన్నాడు, ఏడెనిమిదేళ్ళు నా ఫాలోఅప్లో ఉన్నాడు, తొమ్మిది పదిహేను ఏళ్ళు నా దగ్గర ఫాలోఅప్లో ఉన్నాడు. సో ఒక మనిషి సీక్వెన్షియల్గా ఈ జబ్బుతో ఎన్నేళ్ళు వెళ్తారు, ఏ విధంగా వస్తుందో, వాళ్ళ మధ్యలో ఏమవుతుంది, ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పడం అనేది నా జ్ఞానం. అది అనుభవపూర్వకంగా కాలక్రమేణా వస్తుంది. దురదృష్టవశాత్తు చాలామంది డాక్టర్లకి అది ఉండదు. ఒకసారి మీరు కన్సల్టేషన్ పోతే మళ్ళీ ఆ దగ్గరికి రెండోసారి పోరు. అలాంటి వాళ్ళు చాలామంది ప్రైవేట్లలో అక్కడ ఇక్కడ తొంభై శాతం ఉంటారు. కాబట్టి వాళ్ళ దా వాళ్ళ యొక్క ఏజ్ అంటే వాళ్ళకు ముప్పై ఏళ్ళు ప్రాక్టీస్ చేశారన్న దాంట్లో అనుభవసారం గొప్పగా ఏర్పడదు. ఒకే చోట చాలా ఏళ్ళు పనిచేయడం ద్వారా ఒక రకమైనటువంటి అనుభవసారం ఏర్పడుతుంది, దాని మనకు ఉపయోగపడుతుంది. సో సైన్స్ ఆ విధంగా వృద్ధి చెందుతుంది అనుకుంటారు కాబట్టి అప్పుడు అక్కడ పేషెంట్స్కి ఎక్కువ బెనిఫిట్ జరుగుతూ ఉంటుంది. అక్కడ అటువంటి చిన్న చిన్న తేడాలు తప్ప ఒక డాక్టర్కి ఇంకో డాక్టర్కి పెద్ద తేడా ఏముంటుంది? చిన్న చిన్న జ్ఞానాలు అనుభవం కొంచెం దానికి రంగరిస్తే, ఇప్పుడు అంతా మీరు బాగా వంట చేస్తారు, బాగా చేసిన తర్వాత మీ ఇంట్లో అంత అబ్బా ఏదో బాగాలేదనగా మీ మదర్ వచ్చేసి దాన్ని ఇలా ఇలా తిప్పి దాంట్లో ఒక చిటికెడు ఉప్పు ఇలా వేసి ఇలా తిప్పుతుంది, వెంటనే టేస్ట్ మారిపోతుంది.
అవును.
చూడు, దానికి అనుభవాన్ని అనుభవం రంగరించడం అంటాము.
అవును.
అనుభవం రంగరించబడాలి అని అంటే మాత్రం శాస్త్రీయ దృక్పథం ఒకటే కాదు, జ్ఞానం ఒకటే కాదు, అది ఒక రకమైనటువంటి ఒక జిజ్ఞాస అంటాం కదా, అది కేవలం పేషెంట్స్ మళ్ళీ మళ్ళీ చూడడం. అందుకే నాకు పేషెంట్స్ మళ్ళీ రాకపోతే నా కోపం కూడా వస్తుంది, తిడతాను కూడా యాక్చువల్గా.
హ్మ్.
మళ్ళీ రావాలి, మళ్ళీ చూడాలి అనుకుంటాను. నన్ను నన్ను వదిలిపెట్టి వేరే చోటుకి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు అలా వెళ్ళిపోయారని తెలిసిన తర్వాత నేను చాలా బాధపడతాను. నా దగ్గర ఉన్న పేషెంట్స్ కంటే కూడా కొన్నిసార్లు నాకు నా దగ్గర రాని పేషెంట్స్ గుర్తొచ్చి, మీరు అడిగారు కదా ఇంతకుముందు, అవి ఎక్కువ బాధ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే నా దగ్గరకు నాకే కొన్ని కొన్ని ఏంటంటే మాకు శాస్త్రీయంగా చాలా ఇంపార్టెంట్ అయిన కేసెస్ ఉంటాయి. అంటే అది చాలా గొప్ప కేసు అనిపెట్టి దాన్ని బాగా చేయడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఊరికే వచ్చేస్తారు, ఒక ఒపీనియన్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కొన్ని వారాలు నెలలు నేను వాళ్ళ గురించి బాధపడతాను. నేను కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఫోన్ కూడా చేయడం సందర్భం, నేను నెంబర్లు చూసుకుంటాను, చూసి వాళ్ళ ఫెయిల్ ఫలానా అనుకొని ఫోన్ చేసేసి మీరు నిమ్స్కి రావట్లేదా అండి హాస్పిటల్కి అని అంటే మేము వేరే చోట చూపించుకుంటున్నామండి అని పెట్టేస్తారు.
హ్మ్.
కొంతమంది నేను వాట్సాప్లో పెడితే అప్పటిదాకా వంద మెసేజ్ పెడతారు, నేను ఆన్సర్ చేస్తాను, మీరు రావట్లేదు అని అనగానే వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. అది కూడా కష్టం అవుతుంది. అంటే పేషెంట్ని నుంచి నేర్చుకోవడం ఇదంతా. అంటే ఒక ప్రతి డాక్టర్ కూడా వ్యక్తిగతంగా తన మనసులో ఒక విద్యార్థి అన్న ఒక గుణం ఉంటే బాగా నేర్చుకుంటారు. ఆ నేర్చుకోవడమే అనుభవం.